మూడో టెస్టులో టీమిండియా గెలుపు అంత సునాయాసంగా లేదని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా ఫస్ట్ రోజు వర్షం పడడంతో ఒక్కసారిగా మ్యాచ్ మరి ఆ రోజు స్టాప్ కావడం జరిగింది. అయితే రెండో రోజు వర్షం తగ్గడంతో బ్యాటింగ్ ఆరంభించినటువంటి ఆస్ట్రేలియా బ్యాటర్ అయినటువంటి ఇటు స్మిత్, అదేవిధంగా హెడ్ టీమిండియాకు కొరకరాని కొయ్యగా తయారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హెడ్ అయితే టీమిండియాకు కొరకరాని కొయ్యగా తయారు కాకుండా టీమిండియా ఓటమికి తనే మొదటి కారణంగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి అటాక్ ఆడుతూ ఆడుకుంటే హెడ్ మాత్రం ఫస్ట్ మ్యాచ్లో కూడా అద్భుతంగా ఆడినప్పటికీ మరి రెండో టెస్ట్లో అద్భుతంగా సెంచరీ కొట్టినప్పటికీ మూడో టెస్ట్లో కూడా సెంచరీ కొట్టి టీమిండియాకు కొరకరాని కొయ్యగా తయారాడు. అయితే గత రెండు మ్యాచ్లు విఫలమైనటువంటి స్మిత్ ఎలాగైనా కూడా ఫామ్లో అందుకొని మరి ఈ మ్యాచ్లో మరి సెంచరీ కొట్టడం జరిగింది. టీమిండియా అంటే చిల్లరగా ఆడిపోయి ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు టీమిండియాకు పెను భారంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక తక్కువ స్కోర్కే అంటే కేవలం 90 రన్స్కే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నటువంటి ఆస్ట్రేలియాకి ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఆదుకోవడంతో మరి టీం ఆస్ట్రేలియా పనిచేస్తాను ఉందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మ్యాచ్లో అద్భుతంగా ముందు ఆడుతూ ముందుకు పోతున్నటువంటి టీమిండియా మరి బౌలర్లు అద్భుతంగా ఆదుకుంటారని చెప్పి అనుకున్న వేళ ఎలాగైనా కూడా మంచి అటాకింగ్ ఆడుతూ ఆదుకుంటున్నటువంటి స్టార్ ఆటగాళ్ళని నిర్వహించలేక టీమిండియా బౌలర్లు విఫలం చెప్పుకోవచ్చు. అయితే బ్యాక్ టు బ్యాక్ సెంచరీ కొట్టి టీమిండియా పైన సెంచరీ మీద సెంచరీ కొట్టి రికార్డు సృష్టించాడు హెడ్. టీమిండియా అంటే ఆకాశం మధ్య చెలరేగే హెడ్ మాత్రం టీమిండియా బౌలర్ మాత్రం మరి సునాయాసంగా కట్టడానికి చాలా ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. మరి ఏదేమైనా కూడా నువ్వా ఈ మ్యాచ్లో టీమిండియా మరి బ్యాటింగ్లో కూడా రాణించి గెలుస్తుందా చూడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే టీమిండియా అంటేనే మరి బ్యాటింగ్ మూల సమానం విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు కూడా ఆడాలని చెప్పి అభిమానులందరూ కోరుకుంటున్నారు.